కరెక్టుగా 2 రోజుల కిందట మనం ఒక టాపిక్ మాట్లాడుకున్నాం, గుర్తుందా? నెత్తి మీద పావలా పెడితే పనికిరాని ప్రతోడు బెదిరించేటోడే. వాళ్ళకి ఎవరికైనా చెప్పండి రా బాబు, ఇది రాచరికం కాదు, చంద్రబాబు గారు ఏమి రాజు కాదు, ఇదేమి నియంతృత్వం కాదు, ఆంధ్రప్రదేశ్ ఏమి ప్రత్యేక సార్వభౌమత్వ దేశం కాదు, ప్రజల మెజారిటీ ప్రజల అభిప్రాయాల ప్రకారమే వెళ్ళాల్సి ఉంటుంది, వాళ్ళు ఏం చెబితే దానికి మద్దతు ఇవ్వాలి, ఏం చెప్పినా కరెక్టే అని. ఇటువంటి ఉండవరా బాబు, ప్రజాస్వామ్యంలో విభిన్న అభిప్రాయాలకు ఖచ్చితంగా చోటు ఉంటుంది, ఉంటేనే అది ప్రజాస్వామ్యం అంటారు అని చెప్పి మనం గుర్తుందా మీకు? కరెక్ట్ 2 రోజుల కిందటే అరే బాబు ఇది ప్రజాస్వామ్యం రాచరికం కాదు అని చెప్పండి రా బాబు, ఇది ఏడిది మంగళకు అని కూడా చెప్పినాను. కరెక్ట్గా 2 రోజులు తిరిగేసరికి ఈరోజు సుప్రీంకోర్టు త్రిసభ్య ధర్మాసనం justice BR Gavai, justice BK Mishra, justice విశ్వనాథన్లతో కూడినటువంటి త్రిసభ్య ధర్మాసనం ఒక ముఖ్యమంత్రిని ఉద్దేశించి సేమ్ ఇవే కమెంట్సే చేశారు వాళ్ళు కూడా. ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి ధామి మీద సేమ్ కామెంట్సే చేశారు. ఏమని తెలుసా సుప్రీంకోర్టు? ముఖ్యమంత్రి అంటే పాతకాలంలో రాజు అనుకుంటున్నారా, ఇదేమన్నా రాచరికం అనుకుంటున్నారా, ఫ్యూడల్ యుగంలో ఉన్నామనుకుంటున్నారా, ఏ యుగంలో ఉన్నారు, రాజులు అనుకుంటున్నారా? ముఖ్యమంత్రి అంటే ఇష్టరీతని నిర్ణయాలు తీసుకుంటూ పోవడానికి రాచరికం అంటే ఏదనుకుంటే అది చేసుకుంటూ పోవచ్చేమో. కానీ ఈ దేశంలో ఒక విశ్వాసం ఉంది, ప్రజా విశ్వాస సిద్ధాంతం అని ఒకటి ఉంది. ఇది ఒక ప్రజాస్వామ్య దేశం, చట్టాలు ఉన్నాయి, రాజ్యాంగాలు ఉన్నాయి. ముఖ్యమంత్రి అంటే ఒక పాలనకు సంబంధించి ఒక అధినేత పెద్ద, అలాగని చెప్పి అన్ని పవర్స్ వచ్చేసాయి, మనం ఏం తీసుకో ఏమనుకుంటే చేసేయాలంటే కుదరదు అని చెప్పారు. కంటెంట్ ఏంటి, కాంటెక్స్ట్ ఏంటి అని అంటే, ఇంతకుముందు 2 సంవత్సరాల కిందట అక్కడ ఒక టైగర్ రిజర్వ్ ఫారెస్ట్కి ఒక రాహుల్ అనే ఒక హెడ్ ఉండేనట. ఆయన లోపలన్నీ అక్రమంగా చెట్లు కొట్టేయడం, అక్రమంగా నిర్మాణాలు కట్టడం, విచ్చలవిడితనం అంట. ఏ స్థాయి విచ్చలవిడితనం అంటే చివరికి హైకోర్టు ఆయన పదవీచ్యుతిని చేసి పక్కన పెట్టేసిందట. తర్వాత తర్వాత కాలంలో ఇప్పుడు ముఖ్యమంత్రి ఏం చేశారట, అదే అధికారిని తీసుకొచ్చి అంతకుమించి పెద్ద టైగర్ రిజర్వ్ ఫారెస్ట్కి హెడ్ చేశారట. దీని మీద సుప్రీంకోర్టులో పిటిషన్ పడితే ఏం మీకు ఇష్టం వచ్చినట్లు మీకు ఇష్టం వచ్చిన అధికారులను అందలం ఎక్కించేయచ్చు, మీకు ఇష్టం లేని అధికారుల మీద శిక్షించవచ్చు, నేను ముఖ్యమంత్రి కదా ఏమనుకుంటే అది చేసేయచ్చు అంటే అట్లా కుదురుతుంది అనుకున్నారా? మీరు ఏదో ఫ్యూడల్ యుగంలో ఉన్నట్లున్నారు, రాచరికపు కాలంలో ఉన్నామని చెప్పి భ్రమలో ఉన్నట్లున్నారు. రాచరికపు కాలం కాదు, ఫ్యూడల్ యుగం కాదు, జన విశ్వాస సిద్ధాంతం ఇది ఫాలో అవ్వాలి అని చెప్పి సుప్రీంకోర్టు చాలా ఘాటైన వ్యాఖ్యలు చేసింది. అఫ్కోర్స్ ఆ నిర్ణయాన్ని పక్కన పెట్టేశారనుకోండి, అతన్ని నియమించే నిర్ణయాన్ని తీసి కొట్టి అవతలు పడేశారు.
సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలు చూడండి, చాలా రాష్ట్రాల ముఖ్యమంత్రులకు బాగా వర్తిస్తాయి. ఆ ముఖ్యమంత్రులను, ఆ నాయకులను గుడ్డోళ్ళలాగా, బానిసల్లాగా, ఉన్మాదుల్లాగా వాళ్ళు ఏం చేసినా కరెక్ట్ అని చెప్పి చిడతలు వాయించే కొందరు ఉంటారు. ఇది అత్యంత ప్రమాదకరం. ఈ ఎదవలకు తెలియదు, ఏం చేద్దాం మనం. అత్యంత ప్రమాదకరమైనటువంటి మనస్తత్వం. ఏ నాయకుడికైనా నిర్ణయాల ప్రాతిపదికనే చర్చ జరగాలి. ఆ నిర్ణయం మంచి చెడు, మంచి అయితే ఎట్లా మంచి, చెడు అయితే ఎట్లా చెడు, ఈ స్థాయికి సమాజం ఎదగాలి. నాశనం చేసేస్తారండి బాబు భవిష్యత్తు తరాలను అంత ఉన్మాదపు బానిసత్వంతో. మరి అవి ఏ ముఖ్యమంత్రికైనా వర్తించవా? రాచరికం కాదుగా, ఫ్యూడల్ యుగం కాదుగా. ఏదంటే అది చేసేసుకుంటూ పోతాం, ముంచేస్తాం, పూర్తి చేస్తాం, సంఘ బహిష్కరణ చేయాలి, ఇటువంటి వ్యాఖ్యలు కానీ చేసుకుంటూ పోవడానికి ఇదేం రాచరికం కాదుగా. ఎవరైనా అందరికీ వర్తిస్తుంది. వాళ్ళను ఫాలో అయ్యే వాళ్ళకు తెలుసు, వాళ్ళు అటువంటి వాళ్ళు ఇంకా తొందరగా తెలుసుకోవాలి ఇటువంటివన్నీ కూడా.